తెలియజేస్తూ, తాళెక్కితే ఏమొస్తుంది, కొడితే గోల్కొండని కొట్టి చూపిస్తా అని చెప్పిండు సర్దార్ సర్వాయి పాపన్న. మరి 350 ఏళ్ల క్రితమే ఒక గౌడ కుటుంబంలో పుట్టిన సర్దార్ పాపన్న చాకలి మంగలి మాల మాదిగలందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి మరి జనగాం ఖిలాషాపూర్ లో ఏదైతే డీజీపీ పేరవరం రాములు గారు పుట్టిన ఊరు, అక్కడ కొండా లక్ష్మయ్య గారు పుట్టిన ఊరు, ఆ ప్రాంతంలో పుట్టిండు సర్దార్ పాపన్న. అక్కడి నుంచి మొదలు పెడితే గోల్కొండ వరకు ఏలి గోల్కొండ కోటను కూడా 1709లో కైవసం చేసుకున్న చరిత్ర అనేది ఉన్నది. లండన్ విక్టోరియా ఆల్బర్ట్ మ్యూజియం అనేది ఉన్న చరిత్ర. తెలంగాణ ఉద్యమం బగబగ మండుతుంది 2010లో. అప్పుడు పంజాల జయంత్ గౌడ్ గారు 2003లో సినిమా తీశారు. మరి విగ్రహం, మొదటి విగ్రహం ఆయన పెట్టిండ్రు. ఎవరు విగ్రహం పెట్టినా కానీ 10,000 రూపాయలు వారి ట్రస్ట్ నుంచి ఇస్తూ సేవా దృక్పథంతో పోతున్నారు. మన ఎమ్మెల్సీ చైర్మన్ స్వామి గౌడ్ గారు ఏదైతే ఉండే వారు రవీంద్ర భారతి అక్కడ సర్దార్ పాపన్న విగ్రహం పెడతానన్నా అని చెప్పి ఒక కార్యక్రమం అంటే జయంత్ గౌడ్ గారు మొన్న 7-8 ఏళ్ల క్రితమే ఆయన ఎమ్మెల్సీ చైర్మన్ ఉన్నప్పుడు హుటాహుటిన వారం రోజుల విగ్రహం పంపిస్తే అక్కడికి ప్రకాష్ అన్న, జయంత్ గౌడ్ గారు, బూర నర్సయ్య గారు, పద్మారావు గారు విగ్రహం ఆవిష్కరణ చేసుకునే విషయం ఈ సభారూపకంగా కూడా తెలియజేస్తున్నాం. తెలంగాణ రాకముందు 100 విగ్రహాలుంటే తెలంగాణ వచ్చినాక 500 విగ్రహాలు అయినాయి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో. ఇవాళ తెలంగాణ వచ్చినాక లండన్ విక్టోరియా ఏదైతే టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ప్రభుత్వం అధికారికంగా కూడా జయంతి వర్ధంతి కూడా చేసింది. ప్రకాష్ అన్నకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే టిఆర్ఎస్ లో ఉన్నప్పుడు ప్రకాష్ అన్న కేసీఆర్ గారికి ఎన్నోసార్లు విషయాలు చెప్పారు. పైగా కాంగ్రెస్ వచ్చింది, జనగాం జిల్లా పేరు పెడతానన్నారు. సార్, మీరు అసెంబ్లీలో ఈ డిస్కషన్ చేయాలి. పొన్నం ప్రభాకర్ గారు ఎప్పుడైతే అధికారం వచ్చిందో మన గౌడ సోదరులందరితో మేము సమావేశం పెట్టినప్పుడు గోపా నుంచి కానీ ఇంకా మిగతా అసోసియేషన్ ఇందిరా పార్క్ లో పెడితే తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మేము కొట్లాడి మరి మహేష్ గౌడ్ గారు కూడా మాట ఇచ్చారు. మీరు అసెంబ్లీలో ఈ విషయం తప్పకుండా తీసుకొస్తే మన గౌడ జాతి పేరు ఎంతో ముందుకు వెళ్తుందని చెప్పి కూడా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.